మేషరాశి. అమ్మా, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం మేషరాశి. మేషరాశి వారికి ఆలోచనలు చాలా క్రియేటివిటీ ఉంటుంది, సృజనాత్మకతో తీసుకునే నిర్ణయాలు అధికంగా ఉంటాయి. విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల్లో రాత నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు పెడతారు. అలాగే దాంతోపాటుగా చక్కటి ఆలోచనలు అనేవి ఏర్పడతాయి. అలాగే కుటుంబంలో ముఖ్యంగా తల్లి యొక్క ఆదాయం కానీ, తల్లి యొక్క సహకారంతో కానీ, ప్రయాణాలు చేసే వాళ్ళకి ప్రయాణ సంబంధమైన విషయాల్లో అనుకూలతలు కానీ మొదలైన వాటికి ఆస్కారం అధికంగా ఉంది. ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా కొద్దిపాటి డిప్రెషన్ థింకింగ్కి, డిప్రెసివ్ ఆలోచనలతో కొంత ముఖ్యమైన విషయాలు వాయిదా వేయడానికి ఆస్కారం ఉంది కనుక ఆ డిప్రెషన్ని అధిగమించే విధంగా ఫస్ట్ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వీలైనంత వరకు ప్రతి విషయంలోనూ తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ఆలోచనలని నెగిటివ్ థింకింగ్లో కానీ నిర్లక్ష్యం చేయకుండా కానీ ముందుకెళ్ళాలి.
వృషభ రాశి. అమ్మా, వృషభ రాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క కృత్తిక, రోహిణి, మృగశిర. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో, అది వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, విద్యా సంబంధమైన విషయాల్లో కావచ్చు, ఎక్కువ దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. అలాగే మీ యొక్క ఆత్మీయుల యొక్క ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటారు. కానీ విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాల మీద కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉండడము, లేకపోతే దాన్ని కొంత నిర్లక్ష్యపు వైఖరిలో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగిన విధంగా విద్య మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం, ముఖ్యంగా తల్లి మొదలైన వారి యొక్క ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ తీసుకునే అవకాశం అనేది ఉంది. గృహ వాతావరణం కొంత చికాకులు, అసౌకర్యంగా ఉన్నప్పటికీ కూడా మీ తెలివితేటలతో, చాకచక్యంతో దాన్ని అధిగమించడానికి అవకాశాలు కనబడుతున్నాయి.
మిథున రాశి. అమ్మా, మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశిలో ప్రధానంగా యొక్క మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ప్రయాణాలు కావచ్చు, కమ్యూనికేషన్ విషయంలో కావచ్చు, మొదలైన వాటికి ఈ రోజున అవకాశం ఉంది. ప్రయాణం చేసేటప్పుడు కమ్యూనికేషన్లో ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా కొత్త వ్యక్తుల్ని నమ్మే విధానంలో కానీ, ఇతరుల సహకారం తీసుకునే విషయంలో కానీ కొంత అసంతృప్తికి అవకాశం ఉన్న రీత్యా పనులు మీ అంతటి మీరే చేసుకోవడానికి ప్రయత్నం చేయడం వల్ల కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు కనుక అవసరం అనుకున్న చోట సహకారంగాను కూడా తీసుకోవడానికి ప్రయత్నాలనేవి ఒకటి చేయాలి. అలాగే మీ యొక్క కమ్యూనికేషన్ వల్ల కూడా అపార్థాలకు అవకాశం ఉండే అవకాశం ఉంది కనుక తగిన విధంగా మిత్రులతో కానీ శ్రేయోభిలాషులతో కానీ కమ్యూనికేషన్ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.